ఫ్రెండ్స్, వెంకటేష్, తరుణ్, మనోజ్ రోడ్డు ప్రమాదంలో మృతి. ఈ విషయాలన్నీ అర్థమవ్వాలనగా వీడియోని కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా వెంకటేష్, తరుణ్, మనోజ్ వీళ్ళు ముగ్గురు కూడా ఎలా చనిపోయారు ప్రమాదంలో అనే విషయాలు మనం పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకునే వాళ్ళు అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, రోడ్డు ప్రమాదాల్లో మరణించిన వారి సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతుంది. Rash driving, drunk and drive, నిర్లక్ష్యపు డ్రైవింగ్ కారణంగా ఎంతో మంది అమాయకులు ప్రాణాలు కోల్పోతున్నారు. ఇప్పటికీ చాలా సంఘటనలు అలాంటివే చోటు చేసుకున్నాయి. తాజాగా మరొక ఘోరమైన ఇన్సిడెంట్ ఆంధ్రప్రదేశ్లో జరిగింది. అన్నమయ్య జిల్లాలో ఆదివారం రాత్రి ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. అయితే ఈ ఘోరమైన ప్రమాదంలో ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు యువకులు దుర్మరణం చెందారు. అయితే ఈ ఘటన ములకచెరువు మండలం వేపూరికోట పంచాయతీలో పెద్దపాలెం ఫ్లైఓవర్ వద్ద చోటు చేసుకుంది. పూర్తి వివరాలకు వెళితే ములకచెరువు మండలం పెద్దపాలెం గ్రామానికి చెందిన వెంకటేష్ 26 సంవత్సరాలు, అదేవిధంగా తరుణ్ 24 సంవత్సరాలు, మనోజ్ 19 సంవత్సరాలు అనే ముగ్గురు యువకులు తమ మోటార్ సైకిల్పై ములకచెరువు నుంచి స్వగ్రామం కోటగుళ్ళలోపల్లికి వెళ్తున్నారు. ఆదివారం రాత్రి 10 గంటల సమయంలో పెద్దపాలెం ఫ్లైఓవర్ వద్దకు చేరుకోగానే ఎదురుగా కదిరి నుంచి మదనపల్లి వైపు వచ్చిన పుంగనూరు డిపోకు చెందిన ఆర్టీసీ బస్సు వారిని బైక్ను బలంగా ఢీకొట్టింది. అయితే ఈ ప్రమాదంలో ముగ్గురు యువకులు అక్కడికక్కడే బైక్ నుంచి ఎగిరిపడి అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. అయితే ఈ ఘటన జరిగిన వెంటనే స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. ములకచెరువు పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాలను పరిశీలించారు. అనంతరం యువకుల జేబుల్లో లభించిన ఆధారాల ద్వారా వారిని గుర్తించారు. ఈ ముగ్గురు యువకులు ఒకే కుటుంబానికి చెందిన చిన్నాన్న పెదనాన్న పిల్లలని పోలీసులు నిర్ధారించారు. అందులో బెంగళూరులో ఇంజనీరింగ్ చదువుతున్న ఓబులేసు కుమారుడు మనోజ్, డిగ్రీ పూర్తి చేసిన చంద్రప్ప కుమారుడు వెంకటేష్, ఐటీఐ పూర్తి చేసిన వేమనారాయణ కుమారుడు తరుణ్ ఉన్నారని చెప్పారు. Thank for watching friends.